అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో కూడా రేషన్ కార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ రేషన్ కార్డులతో పాటు ప్రతి నియోజకవర్గానికి కూడా ఇల్లు రావడం కూడా జరిగింది. ఈ ఇల్లు కూడా ఇల్లు లేని పేదోళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా 5 లక్షలు ఇచ్చి కట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఏదైతే అధికారం రాకముందు కూడా ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో, ఆ 6 గ్యారంటీల్లో కూడా మహిళలకు బస్సు సౌకర్యం కానీ, గ్యాస్ ఇవ్వడం కానీ, రైతులకు పెట్టుబడి ఇచ్చే కార్యక్రమం కానీ అన్నీ కూడా ప్రజలకు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఈ రేషన్ కార్డు కూడా ప్రతి జిల్లాలో కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పోయి పేదోళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి గోపాల్ గారు చెప్పినట్టుగా కార్డు ఉంటేనే మనకు మరి అన్ని మరి పేదోళ్ళకు రావడానికి మరి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం మీద కూడా మరి ఎంత భారం ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున లబ్ధిదారులందరూ కూడా కోట్లాది రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, సన్నబియ్య కార్యక్రమం కానీ మరి పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరుగుతుంది.
సార్, ఇప్పుడు ముందుగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం. ఆగరపల్లి కీర్తన, ఫతేపురం అర్చన, పి విజయలక్ష్మి, వర్త్యా గిరిజ, బేగం, అర్చన రాగా, మణికొండ మీనా.